ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం ఆనుశాసనిక పర్వం చతుర్థాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 348వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం దేహంలో ఉన్నటువంటి దేవతలు ఎవరు, అసలు దేహాంతర్గతమై ఉన్నటువంటి దైవాల వివరణ ఏమిటి అన్నది సనత్కుమారుల వారు మరియు శివుడు స్వయంగా వాళ్ళిద్దరి యొక్క సంవాదాన్ని భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉండి శ్రీకృష్ణ పరమాత్మ మరియు తదితర మహామహా ఋషిగణం అంతా కూడా పరివేష్టించి ఉండగా పాండవులకు విశేషంగా ధర్మరాజుకు ధర్మ సందేహముల యొక్క నివృత్తి గావిస్తూ గావిస్తూ చెప్తూ ఉన్నాడని ముచ్చరించుకుంటూ ఉన్నాం. అయ్యా, నాలుకయందు చంద్రుడు, అందుకనే వాక్కు అమృతమయంగా ఉండాలి, పరుషంగా ఉండకూడదు. వాక్కునందు అగ్ని నిష్కర్షగా ఉంటుంది. ప్రాణంలో వాయువు, ఆ వాయువు ఉండటం వలనే ప్రాణం నిలబడి ఉంటుంది. ఉదాన వాయువులో మెరపులు, వ్యానములో వర్షదేవత, రొమ్మున ఆకాశం, బలంలో ఇంద్రుడు, బుద్ధిలో ఈశానుడు, అపానంలో ద్వాదశ ఆదిత్యులు, సమాన వాయువులలో అప్సరసలు, నేత్రాలయందు సూర్యుడు, దేహంలో భూమి, పాదాలలో విష్ణువు, చెవులో దిక్కుల యొక్క సముదాయం, జ్ఞానేంద్రియముల యొక్క ప్రజాపతి, బుద్ధి యందు బ్రహ్మ, వీటన్నిటికీ అధిష్టాత ఆత్మ ఆ బ్రహ్మ. ప్రబుద్ధుడు అబుద్ధుడు అనేటువంటి రెండు విధాలుగా ఉంటాడు ఆ బ్రహ్మ అని చెప్పుకుంటూ ఉన్నాం. అంటే అంతర్ముఖుడైన యోగి శిరస్సులోనికి ప్రవేశించి ప్రాణాలు శిరస్సులో నిలుపుకోవాలి. యోగులకు మాత్రమే సాధ్యమైన విధి విధానం ఇది. ప్రబుద్ధుడు అబుద్ధుడు రెండూ తానే అని గ్రహించగలగాలి. ఈ విధానంలో అష్టసిద్ధులు మనకు ప్రాప్తిస్తాయి. అంటే అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం, దీన్నే కామావసాయిత. వీటిని స్వార్థములకు వాడరాదు. ధ్యానంలో యోగికి ఆ పరిపక్వత చెందిన కొలది ఈ సిద్ధులు వస్తాయి. అప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? ఈ అణిమ గరిమ బలంగా మారటం, తేలిగ్గా అయిపోవటం, అయ్యా ఎక్కడికైనా వెళ్ళిపోవటం, దేంట్లో గోడల్లో నుంచి అవతలకి ఇవతలకి ప్రయాణించగలగటం, ఇలాంటి అపారమైనటువంటి దివ్య సిద్ధులు కలుగుతాయి. వీటిని ప్రదర్శించి పతనం కారాదు. ఇది స్వార్థానికి వాడరాదు. యోగ మార్గం ఇదొక మోక్ష సాధన నిర్దేశితం. అంటే మోక్షానికి మనం ఈ సిద్ధులను ఉపయోగించాలి. అసలు మోక్షం అంటే ఏమిటి?
ఆశా పరివృత్తమైన చిత్తవృత్తి నిరోధమే మోక్షం. పలుకు పలుకు జాగ్రత్తగా వింటే పదం పదం అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదంటే కాదు. ఆశ పరివృత్తమైన చిత్తవృత్తి నిరోధం. చిత్తం దీని చుట్టూ నా వాళ్ళు, పరాయి వాళ్ళు, అది కావాలి ఇది కావాలి, మంచి చెడు, వీటి యొక్క ఆశలు ఉంటాయి బాగా. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అరిషడ్ వర్గం వీటన్నిటినీ నిరోధించగలగాలి. చిత్తం మనం ఇక్కడే ఉంటాం, పుస్తకం ముందు పెట్టుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ చిత్తమును నిరోధించగలగాలి, దాని యొక్క ప్రవృత్తిని. అదే మోక్షం. అంటే నా మోక్షం నభసః పృష్ఠే న పాతాళ న భూతలే సర్వాసా సంశయే చేతః క్షమో మోక్ష ఇతి ఈర్యతే. 70వ శ్లోకం అన్నపూర్ణలో అధర్వణ వేదంలో నేను ఇక్కడ ఉటంకిస్తూ ఉన్నాను. అంటే అలా సాధనలో శ్వాసలు నియంత్రించాలి. వాయు సంచార నియంత్రణ యోగ సాధనంగా జీవాత్మ పరమాత్మను దర్శిస్తుంది. దేహమే శ్రీచక్రమని శాస్త్రం చెప్తా ఉంది. అంటే పంచ ప్రాణములు దశవిధ వాయువుల యొక్క సంచారమే ఈ శ్రీచక్రంలో బహిర్దశార చక్రములో ఏర్పడిన దశవిధ దేవతలు. నేను దీనంతా కూడా haumad vaibhavam తత్వదర్శనంలో లోగడ వివరించాను 2 సంవత్సరాల క్రితం. ఈ దశవిధ వాయువులు చూడండి. ఒకటి ప్రాణవాయువు, దీనికి దేవత సర్వసిద్ధిప్రద, స్థానం హృదయం, కళ అగ్ని, వశిని శక్తి, వశీకరణ శక్తి. అలాగే అపాన వాయువు సర్వ సంపత్ప్రద దేవత, గుదం, వహ్నిలో కళ, ఉష్ణం దీని యొక్క శక్తి. వ్యానం, ఇది ఎక్కడుంటుంది ఈ వాయువు? సర్వ ప్రియాంకరి, సర్వసిద్ధిప్రద అంటే సర్వ ప్రియాంకరి దేవత. స్థానం ఎక్కడ? సర్వదేహంలో ఉంటుంది, దేహం అంతా. శచి కళ సుఖం దీని యొక్క శక్తి. ఉదానం సర్వమంగళకారిణి దేవత, కంఠంలో ఉంటుంది, కళ తేజం, శక్తి దుఃఖం. అలాగే సమాన వాయువు సర్వకామప్రద దేవత, నాభిలో ఉంటుంది, ప్రభ దీని యొక్క కళ, ఇచ్ఛ అంటే శక్తి. నాగం నాగవాయువు సర్వదుఃఖమోచిని దేవత, వాగ్ద్వారం, దావము కళ, సత్వము శక్తి. కూర్మము ఈ వాయువు సర్వ మృత్యు ప్రశమని దేవత, కనురెప్పలో ఉంటుంది, శిఖి కళ, రజస్సు శక్తి. కృకురం సర్వ విఘ్న నివారణి దేవత, తుమ్ములో ఉంటుంది, ద్యుతి కళ, తమస్సు శక్తి. అలాగే దేవదత్తం అనే వాయువు సర్వాంగ సుందరి దేవత, దీనికి అధిష్టాత, ఆవులింతలో ఉంటుంది స్థానం. దేహం దాహం దీని యొక్క కళ, తమస్సు దీని యొక్క శక్తి. అలాగే ధనంజయం అనేటువంటి వాయువు సర్వ సౌభాగ్యదాయని దేవత, సర్వ సౌభాగ్యాలు అందిస్తుంది. దేహం అంతటా ఉంటుంది. గ్రాసం కళ, తమస్సు శక్తి. ఈ విధంగా దశవిధ వాయువులు, దశవిధ దేవతలు, దశ స్థానములు, 10 కళలు, 10 శక్తులు. ఈ శ్రీచక్ర బిందువులో లలిత దేవియే ఆత్మ. అంటే దేహమే శ్రీచక్రం, అమ్మవారు ఆత్మ. అహంకారం భగమాలిని దేవి అనగా మహాసరస్వతి. 2 మహాతత్వం అంటే వజ్రేశ్వరి అనగా మహాలక్ష్మి. 3 అవ్యక్తం కామేశ్వరి అనగా 3 శక్తులు, త్రిశక్తులు గౌరి. బిందు రూప శ్రీ లలితాదేవి యొక్క దర్శనం సాధనలో వాయు రూపంలో హనుమ లేదా వాయు కుమారుడుగా సేవలందించడం, భ్రమణములు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఇవి గమనించగలిగితే యోగ సాధనలో ముక్తి ఫలం అదే సారూప సాయుధ్య రసభరితం. సౌందర్యలహరిలో శ్రీ శంకరాచార్యులు వారు చెప్పినటువంటిది ఇక్కడ నేను మరొకసారి ఉటంకిస్తున్నాను. క్షితౌ షట్పంచాసద్విసమధిక పంచాసదుదకే హతాశే ద్వాషష్టిచ్ఛ తురధిక పంచాసదనితే దివిద్వి షట్త్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషాం అప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇది సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు, శ్రీ శంకరాచార్యులు వారు చెప్పినటువంటి మాట. అంటే మొత్తం 360 జ్వాలలు, కళలు. ఏమిటవి? క్షితే భూతత్వమైన మూలాధారంలో 56 జ్వాలలు, ఉదకం జలం, ఈ జలతత్వమైనటువంటి మణిపూరంలో 52 కళలు, హుతాశే అగ్నితత్వమైనటువంటి స్వాధిష్టానంలో 62 కళలు, అనితే వాయుతత్వం అనాహతంలో 54 కళలు, దివి అంటే ఆకాశం, ఈ ఆకాశం అంటే విశుద్ధి చక్రం, ఇందులో 72 కళలు, మనస్సున ఆజ్ఞాచక్రం 64 కళలు. మొత్తం 360 జ్వాలలు లేదా కిరణములు. ఈ సూర్యకిరణములు 360గా చెప్పుకున్నాం ఇప్పుడు ఇక్కడ. ఇదే ఆదిత్య హృదయంలో సూర్యుడే త్రిమూర్తి, అంటే ఆ సూర్యవంశజుడు రాముడు, ఆత్మారాముడు. జీవి యోగిగా మారితే దేహం శ్రీచక్రంగా మారుతుంది. అప్పుడు ఏమవుతుంది? ప్రళయకాలంలో మార్కండేయ మహర్షి దర్శించినటువంటి సమస్త లోకములు ఆ వటపత్ర సాయి దర్శించినటువంటివే ఆయనలో. అదేవిధంగా యశోద ఆవిడ దర్శించినటువంటి అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా చిన్ని కృష్ణ యొక్క నోటిలో ఆంతర్యం ఏమిటండి అసలు?
స్వామి సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి. ప్రకృతియే స్వామి, స్వామియే ప్రకృతి. వాయు నియంత్రణయే చిత్తవృత్తి నిరోధము. జీవాత్మ పరమాత్మను దర్శించే ఓ ప్రయత్నం, అదే మోక్షం, అదే పూర్ణం, పూర్ణమిదం. లోగడ hanumad vaibhavam తత్వదర్శనలో చాలా పూర్ణంగా వివరించానండి. ఇదే కాలరూప తిథి వార నక్షత్రముల యొక్క నిలయం ఈ 360 జ్వాలలు. ఇది యోగ మార్గం, సాంఖ్యయోగం. సనత్కుమారుడు శివునితో ఇంద్రియాల కన్నా మనస్సు, దానికన్నా అహంకారతత్వం, దానికన్నా బుద్ధి, ఈ బుద్ధి కన్నా ప్రకృతి, ఈ ప్రకృతి కన్నా పురుషుడు ఒకదానికొకటి ఎక్కువ అధికము, ఆధిపత్యం కలిగి ఉంటాయి. చిన్న విశ్లేషణ. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను అంటే సుగంధములు, దుర్గంధం ఏదైనా వాసనలు గ్రహించి మనస్సుకు అందించేవి ఏంటి? ఇంద్రియములే. ఇది బాగుంది, ఇది బాగోలేదు, ఇది రుచిగా ఉంది, ఇది హాయిగా ఉంది, ఇది సుఖంగా ఉంది, ఇది గుచ్చుకుంది, ఇది తీయగా ఉంది, ఇవన్నీ అనుభవించేది దేని ద్వారా తెలుస్తుంది? ఇంద్రియములు. కాబట్టి సంకల్ప వికల్పములకు పుట్ట మనస్సు. ఇవన్నీ మనస్సు యొక్క భాగములు, మనస్సులో అంతర్భాగాలు. నేను, నాది, అహంకారం. మనస్సు యొక్క లోపలి పొర ఏంటది? నిశ్చయాత్మక బుద్ధి. నేను, నాది, అహంకారం. నిశ్చయించేది ఇది బుద్ధి. ఏ బుద్ధి అది? నిశ్చయాత్మకమైన. ఇది ఎక్కడుంటుంది? బుద్ధి యొక్క అంతర్భాగములో మనస్సు. వీటి అన్నింటికీ మూల కారణం మాయ, అదే ప్రకృతి. పురమే దేహం, అందు సాక్షి పురుషుడే. గుణాలకు మూలం ప్రకృతే కదా, ఈ పురుషుడు కాదు కదా. గుణాలను అనగా ఇంద్రియాలని, వాటిని మనం నిశ్చయంగా జయించగలిగితే, అంటే ఇంద్రియములను అదుపులో ఉంచుకొనగలిగితే, తేలిగ్గా చెప్పాలంటే కోరికలను అదుపు చేయగలిగితే, మనస్సును నియంత్రించగలిగితే, మనస్సును అదుపు చేయగలిగితే ఏమవుతుంది? నిశ్చలం, లేకపోతే చంచలం, అంతే కదా. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది, నిలకడ కోల్పోతూ ఉంటుంది. అవునంటాం, కాదంటాం, కాదంటాం, అవునంటాం, అవకాశవాదం, దిగజారిన మాటలు, వ్యక్తిత్వం. అంటే విద్యయే 26వ తత్వం. ఏది విద్య? వేద విద్య ఉద్ధరించేది. తామరాకున నీటి పొట్టులా సంసారములో ఉంటూనే జీవి సంస్కారముతో ఉండాలి. చూడండి, ఒకటి సంసారం, రెండు సంస్కారము. తనను తాను సంస్కరించుకో. ఎలా అంటే ఇప్పుడు చెప్పినటువంటి మార్గాల ద్వారా. అదే ముక్తి. ముక్తి పాతాళంలోనో ఆకాశంలోనో భూమి లోపట ఉండదండి, మనలోనే ఉంటుంది. కలిసి ఉంటే యుక్తి, విడిపోతే ముక్తి. ఈ జ్ఞానాన్ని కపిల మహర్షి లోకానికంతా అందించాడండి అని. సంగమమే బంధం అంతే కదా. దేనితో సంగమం? అరిషడ్ వర్గం, కామక్రోధ లోభ మోహ మత మాత్సర్యాలు, దశేంద్రియములు, పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, వీటన్నిటికీ ఈ సంసారాలు అంపటం, ఇదంతా సంగమం. ఈ సంగమే బంధం, విడిపోతే మోక్షం. నాకేం అక్కర్లేదయ్యా, రాముడు ఇచ్చాడు, కృష్ణారామ అనుకుంటూ ఉంటాం, ధర్మబద్ధంగా జీవిస్తాం, దేన్ని ద్వేషించాం, దేన్ని ఆశించాం. అంటే కేవలం మరి నిర్వికార నిస్సంగంగా, అంటే అసలు ఇక్కడ తన యొక్క విద్యుక్త ధర్మాన్ని ధర్మబద్ధంగా ఆచరించగలగటమే, ప్రలోభాలకు లోను కాకుండా ఉండటమే. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే డబ్బులు తీసుకొని ఓట్లు వేయకుండా ఉండటం అంతే. ఓటు ఓటే, వేసేది వేసేదే, డబ్బులు తీసుకోం, ధర్మబద్ధంగా వేస్తాం అంతే. కాబట్టి సంగమ బంధం నాది, నాకు కావాలి, నేను సంపాదించాలి, అది నాది, ఇది నీది, నువ్వు వేరు నేను వేరు, ఇదంతా బంధాలే. విడిపోతే, వాటికి దూరంగా వెళ్ళిపోతే మోక్షం. సనత్ కుమారుడు శివునితో చెప్పాడు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్పాడు ధర్మరాజుకి ఇదంతా? ఒక్క పాలనా వ్యవస్థ ధర్మబద్ధంగా ఉంటే పాలితులందరూ ధర్మబద్ధంగానే ఉంటారు. తీర్థాలన్నీ మేలైనవేనయ్యా, మేలు కాని అసలు భావన మాత్రంగా ఇంట్లో ఓ బకెట్లో నీళ్లు పట్టుకున్నాం, గంగే యమునా చేవ కృష్ణా గోదావరి శబరి సన్నిధిం కురు, నేను మానస సరోవరంలో గురుంకులెడుతున్నాను అమ్మ గంగానది, శివుని జటాశూటమని అలంకరించావు, త్రిపథ గామిని కదమ్మా, దయతో నన్ను ఈ నీళ్లలో ఆవహించు తల్లి, ఆ నీళ్లతో నేను గంగా స్నానం చేస్తున్నాను. భావన మాత్రంగా. అది లేకపోతే ఎక్కడ మునిగినా మురిగుంటలో మునిగినట్లే. తీర్థాలన్నీ మేలైనవే. మానస తీర్థం అనగా సత్యమే మానస తీర్థం. ఇప్పుడు చెప్పింది అదే. సర్వ అబద్ధాలు ఆడమని కాదు. అరిషడ్వర్గ విదూర జీవనమే తీర్థసేవనం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు దూరంగా వైదొలగి ధర్మబద్ధంగా జీవించగలిగితే అది తీర్థసేవనం. త్రిగుణ నిర్జనమే అంటే త్రిగుణం నిర్జనం అవుతుంది, జనం లేకుండా ఉండాలి. త్రిగుణాలు సత్వరజస్తమో గుణములు. సత్వగుణాన్ని సత్వగుణం చేత, తమో గుణాన్ని సత్వగుణం, రజోగుణాన్ని సత్వగుణంతో, ఆ సత్వగుణాన్ని సత్వగుణంతో నిర్జించగలిగితే అంతే గుణ వివర్జితుడు, నిర్గుణుడు. అంటే గుణం లేనివాడనా? అలాని కాదు, సుగుణుడే. కాకపోతే ఈ గుణబంధంలో చిక్కుకోడు.
అది ఏమవుతుంది? నిర్జన ప్రదేశం, జనాలెవరూ లేనటువంటి ఏకాంతం. ఏకాంతం అంటే ఏంటి? మనస్సు ఏకాంతం. చుట్టూ 100 మంది ఉన్నా మనస్సు ఏకాంతంగా ఉండాలి కదా. దీనికి సత్యమే ఊతం. సత్యవ్రత ఆచరణ తీర్థఫల సిద్ధినిస్తుంది. ఊరికే నీటిలో మునిగితే ఫలం ఏమిటి? మమకారాలు నిషిద్ధం కదా. కాయో పండో వదలమన్నారు. దాని గురించి రేపు చెప్పుకుందాం కాశీలో. కాయ అంటే దేహం మీద అటువంటి మోక్షం, ఫలం అంటే ప్రతిఫల అపేక్ష. ఇవి రెండు వదిలిపెట్టాలి. అది కాకుండా మనకి ఇష్టం లేని చింతకాయని, ఉల్లిపాయని, ఆ పచ్చిమిరపకాయని వదిలిపెట్టేసి కాయ పండు వదిలేమంటాం, తప్పు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి ఆదరించ ప్రార్థన. గడప లోపల కులం గడప దాటితే హిందులం. శ్రీ రామా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్లోనే వినండి. మీ కామెంట్స్ని దయతో యూట్యూబ్లోనే పెట్టండి. సీతారాం.